అందరికీ నమస్కారం. ఫస్ట్ ఫస్ట్ ఒక మాట చెప్పాలా, ఏమంటే కాదు, లేదు ఇండియా కాదు వరల్డ్నే షేక్ చేస్తున్న ఈ industry Tollywood. Thousand thousand five hundred crores అలాగే టూ థౌజండ్ ఇలా వెళ్తున్నారు, అంత బ్లాక్ బస్టర్ హిట్లు ఇస్తున్నారు. బట్ స్టిల్ ఒక చిన్న ఒక టాలెంట్ చూస్తేనే కూడా అంత ఆదరిస్తారు, అంత ఇచ్చారు. అది నేను ఉపేంద్ర, నేను చాలా లక్కీ. నా గురించి ఏమేమో చేసి ఏమేమో చెప్తా ఉన్నారు. I don't know how much I deserve. ఏమో చేస్తా పోతా ఉన్నాను, మీరు నాకు వస్తే నాకే సిగ్గుగా ఉంది. ఇక్కడ మీ డైరెక్టర్ నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు ఫస్ట్ ఫిలం కాదండి చేసింది అది. మీ ఫస్ట్ ఫిలం అంటే నేను షాక్ అయిపోయాను యాక్చువల్లీ ఉపేంద్ర చూసి. ఆ? నేను ఫస్ట్ ఫిలం చేశాను, ఒక చిన్నది, ఒక ఏమంటే లర్నింగ్ టైప్లో చేశాను. కాదు కాదు, మీరు ఎంత మెచ్యూర్డ్గా అది ఏంటది ఆ స్క్రీన్ ప్లే ఏంటి, నేను చూసి ఇది ఫస్ట్ ఫిలం అవుతుంది అని అంత షాక్ అయ్యాను రియల్గా. హ్యాట్స్ ఆఫ్, రియల్గా హ్యాట్స్ ఆఫ్. ఇంకా నెక్స్ట్ ఫిలం ఏమో చేస్తున్నారు, చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది. అది రామ్ చరణ్ గారితో. I wish you all the best అండి. తర్వాత ఇక్కడ ఒక బేబీ లాగా ఉన్నారు కాదు, మీ డైలాగ్కి ఇంత వెయిట్ చేస్తారు, ఇంత క్రేజ్ అంటే ఏంటి సార్? మీ డైరెక్టర్ వచ్చి నన్ను కలిసారు, ఒకసారి మీట్ చేశాను. ఆ? సూపర్ సార్. ఆ ఫిలము రియల్గా మీరు అంత అది ఎలా థాట్ వచ్చిందో ఆ డైరెక్టర్కి మీకు, అది ఎప్పుడో ప్లాన్ చేశారు, నెక్స్ట్ ఇయర్ చేస్తున్నారు మీరు.
సినిమా హిందీలో చేస్తాం.
ఓ హిందీలో, ఓ సూపర్ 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 అండి. I wish all the best అండి. Thanks for coming మీరందరూ. తర్వాత మీరు ఫస్ట్ ఇక్కడ ఉండే అన్న ఇవే ఫ్యాన్స్ అంటారు మిమ్మల్ని, అది ఏమంటే ఏమన్నారు గాడ్స్ అంటారో తెలియదు. లేదు, ఎప్పుడో చేసింది, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసింది, ఒక్కొక్క సీన్ను ఇక్కడ పెట్టుకొని నన్ను ఆదరిస్తారు. హ్యాట్స్ ఆఫ్. నేను కష్టపడతా ఉంటే.